హలో అండి, welcome to budget fashion. ఈరోజు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ నుంచి కొన్ని అయితే తెప్పించాను అనమాట పార్సిల్స్. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కో దగ్గర నుంచి, మీషో నుంచి, Flipkart నుంచి అండ్ అదర్ పేజెస్ నుంచి కూడా తెప్పించాను అనమాట. ఇవన్నీ నేను రెగ్యులర్గా ఆర్డర్ పెట్టేవండి అండ్ ట్రస్ట్ వర్తి అనమాట. అలాంటివి మాత్రమే నేను మీకు చూపిస్తాను. మనం బయట ఆర్డర్ పెట్టుకోవాలంటే ఒక్కోసారి భయపడుతూ ఉంటాం కదా, సో అందుకని చెప్పేసి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మీషో నుంచి తెప్పించాను ఫ్లర్ అండి. మన డ్రెస్సెస్ స్టిచ్ చేస్తున్నాం కదా, నాకు ఇంట్లో లైటింగ్ అయితే సరిపోవట్లేదు అనమాట. టెర్రస్ మీద తీసుకెళ్ళి డ్రెస్సెస్ దీని మీద వేసి చూపిస్తే క్లియర్గా కనిపిస్తాయేమోనని చెప్పేసి ఇదైతే ఆర్డర్ పెట్టాను. లా పెద్ద డ్రెస్సెస్కి అయితే ఒకటి సరిపోదు కదా. ఇది వచ్చేసి మనకి one and half meter length అయితే ఉంటుంది. వన్ అండ్ హాఫ్ అంతే, వన్ అండ్ హాఫ్ ఉంటుందండి లెంత్. విడ్త్ వచ్చేసి నార్మల్ నార్మల్గా ఉంటుందన్నమాట. సో అయితే ఇది ఆర్డర్ పెట్టాను. ఒకటైతే సరిపోదు అని చెప్పేసి రెండు ఆర్డర్ పెట్టానండి నేను. వీటి యొక్క కోడ్ అనేది పైన మెన్షన్ చేస్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే తీసుకోండి. పిల్లలకి ఫోటోషూట్కి అయినా యూజ్ చేయొచ్చు అండ్ డ్రెస్ డిజైనింగ్ కూడా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను డిస్క్రిప్షన్ చదివినప్పుడు దీని యొక్క డిస్క్రిప్షన్ దాంట్లో డ్రెస్సెస్కి కూడా యూజ్ చేయొచ్చు అని ఉంది. పిల్లలకి ఏమైనా టాప్స్ కుట్టుకోవాలన్నా మీరు కుట్టుకోవచ్చు. రెండు రెండు ఆర్డర్ పెడితే మనకి కర్టన్స్ లాగా కూడా యూజ్ అవుతుంది. ఏదైనా డెకరేషన్ చేసుకోవాలన్నప్పుడు అలా కూడా యూజ్ అవుతుంది అనమాట. సూపర్ క్వాలిటీ అయితే కాదు, మన అవసరానికి అయితే పనికొచ్చిద్ది, అవసరానికి అయితే పనికి వస్తుందండి. సూపర్ క్వాలిటీ అని మాత్రం నేను చెప్పను, కానీ అవసరానికి అయితే పనికి వస్తుంది అనమాట. ఇది రెండు ఆర్డర్ పెట్టాను, ఇంకోటి పక్కన ఉంది. నెక్స్ట్ వచ్చేసి Flipkart. ఇది మాత్రం పిల్లలున్న ప్రతి ఒక్కళ్ళకి అవసరం అనమాట. ఇది వచ్చేసి Thermometer అండి. నేను ఎప్పుడో four years back five years back thermometer and weighing machine రెండు కలిపి వస్తుంది అనమాట, సేమ్ బ్రాండ్లో, Dr. Trust అని చెప్పేసి. ఇది నేను Flipkart లో తీసుకున్న ఫోర్ ఇయర్స్ బ్యాక్. నాకు ఇంకా స్టిల్ ఏ ప్రాబ్లము లేదు, మంచిగా వర్క్ అవుతుంది. రీసెంట్గా మాకు తెలిసిన ఆవిడ ఈ Thermometer కొనడానికి వచ్చి అన్నారనమాట, అసలు ఉండట్లేదండి, ఊరుకూరుకునే పోతున్నాయి, నేను మళ్ళీ మళ్ళీ కొనాల్సి వస్తుంది అని చెప్పేసి తను ఆర్డర్ పెట్టమన్నారని చెప్పేసి వాళ్ళ కోసం అయితే ఆర్డర్ పెట్టాను. ఇది వచ్చేసి నేను యూజ్ చేసేదనమాట. ఫైవ్ ఇయర్స్ అట్లా ఫోర్ ఇయర్స్ పైనే అయింది Dr. Trust అని చెప్పేసి. ఇది నేను ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నాను. నాకైతే దీంతో అసలు ఏ ప్రాబ్లం రాలేదు. నేనైతే దీన్ని బాక్స్లో కూడా పెట్టను అనమాట, విడిగానే ఉంటుంది. బాక్స్ని ఇన్ని సంవత్సరాలు కాపాడుకోవాలంటే కష్టం కదా పిల్లలతో, అది కూడా. సో మనకి ట్రావెలింగ్కి కానీ ఎక్కడికి తీసుకెళ్ళి ఎలా వేసినా కానీ నాకు ఇది మంచిగా పనిచేస్తుంది. అదే ఆ విషయమే చెప్తే తను నాకు ఒకటి ఆర్డర్ పెట్టండి అని చెప్పారు. సో తన కోసం అని చెప్పేసి ఇదైతే ఆర్డర్ పెట్టాను నేను సేమ్ బ్రాండ్లో.
ఇది పైది కొంచెం బ్రేకేజ్ వచ్చింది, మీకు కనిపిస్తుందో లేదో. ఇది కొంచెం దానికి దీనికి కొంచెం చేంజ్ అయితే ఉంది. ఇది నాకు అప్పట్లో ఇట్లా బటన్ వచ్చింది, ఇక్కడేమో దీనికి కంబైన్డ్గా డిజిటల్ లాగా వచ్చింది. మనకి ఎప్పుడైనా సరే ఇది ఎల్ఓ చూపించాలండి ఫస్ట్, దాని తర్వాతే మనం టెంపరేచర్ అనేది మెజర్ చేసుకుంటాం. దీంట్లో మనకి టూ ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. టెంపరేచరు ఫారెన్ హీట్లో చూసుకోవచ్చు, డిగ్రీస్లో తీసుకోవచ్చు, సెల్సియస్లో. మనమైతే మ్యాక్సిమం సెల్సియస్లోనే తీసుకుంటాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇదైతే చూపించిన ఫస్ట్ ఫారెన్ హీట్లోనే చూపిస్తుంది, Dr. Trust అనమాట. ఇది నేను అంతకుముందు వాడేది, మేబీ మోడల్ చేంజ్ చేసి ఉంటారు. సో తన కోసం అయితే ఇది ఆర్డర్ పెట్టాను, మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని వీడియో అయితే చేస్తున్నాను. ఖచ్చితంగా ఉండాలండి, పిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఆఫ్ చేయాలంటే ఏం లేదు, మళ్ళీ దాన్ని ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోయింది అనమాట. అండ్ ఇది ఇది వచ్చేసి నేను ఎప్పుడూ యూనిక్ కార్ట్ అఫీషియల్ అని చెప్పేసి సిల్క్ థ్రెడ్ రా రా మెటీరియల్ ఉంటుంది కదా, బ్యాంగిల్స్ కోసం అని చెప్పేసి ఎక్కువ ఇక్కడి నుంచే తెప్పించుకుంటాను. మీరు ఆల్రెడీ చూసుంటారు, రెండు మూడు వీడియోస్లో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. వాళ్ళతో నాకు అసలు ఏ కాంటాక్ట్ లేదండి. ఇది కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది అని మాత్రమే చేస్తున్నాను. కొన్ని పేజెస్కి ఏంటంటే మన వాళ్ళతో వాట్సాప్ మెసేజ్ చేసి కాంటాక్ట్ అయ్యి వాళ్ళు రిప్లై ఇచ్చి మనకు కావాల్సినవి చెప్పి ఇట్లా పెద్ద ప్రాసెస్ కదా. ఇదేంటంటే వెబ్సైట్ నేను ఇట్లా సింపుల్గా ఉండే మ్యాక్సిమం చూసుకుంటానండి. వాళ్ళని అడిగి కాంటాక్ట్ అయ్యి వాళ్ళు రెస్పాండ్ అయ్యి అవ్వక వెయిట్ చేసి అంత ఎందుకులే అని చెప్పేసి నాకు ఇట్లా ఈజీగా ఉండేదే చూసుకుంటాను. ప్రైస్ డిఫరెన్స్ కూడా ఏముండదు, సేమ్ అలాగే ఉంటాయి వీళ్ళ దగ్గర కూడా ప్రైజెస్. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. దీంట్లో అయితే ఎప్పట్లాగే లిస్ట్ ఇచ్చారు, మనం ఆర్డర్ పెట్టుకునే అన్ని లిస్ట్ ఇస్తారనమాట. నేను చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నా. ఇవి వచ్చేసి క్లిప్స్ పెట్టుకోవడానికి అట్టలు, కొన్ని క్లిప్స్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట, సేల్కి పెడదామని. టూ సైజెస్లో ఆర్డర్ పెట్టాను, సెవెన్ ఇంచెస్ది అండ్ ఎయిట్ ఇంచెస్ది. ఓన్లీ ఈ ఈ బాక్స్ నాకు థౌజండ్ రూపీస్ అయింది. అంటే కాస్ట్ రీజనబుల్ ఉన్నా సరే ఇవేంటి అంటే మన కాస్ట్ ఎక్కువే, చూడడానికి అన్ని కొద్ది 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 కొద్దిగా ఉన్నట్లు ఉంటాయి కానీ అన్నీ కలిపితే బోల్డ్ అంత కాస్ట్ అవుతుంది అనమాట. అండ్ ఈ షీట్స్ ఈ షీట్స్ ఏంటంటే ఇప్పుడు క్లిప్స్ మనకి ఎలా బటర్ఫ్లై లాగా అలాగ డిజైన్ చేస్తున్నారు కదా, సో అలా ట్రై చేద్దామని చెప్పేసి ఇవి కూడా ఆర్డర్ పెట్టాను షీట్స్ అనేవి. దీంట్లో మనకి టూ క్వాలిటీస్ ఉన్నాయండి. నేను మంచి క్వాలిటీ పెట్టాను, ఒక రూపాయి ఎక్కువైనా సరే మనకి లాంగ్ లాస్టింగ్ ఉండాలి కదా, మంచి క్వాలిటీ ఆర్డర్ పెట్టాను. అండ్ బీడ్స్ అవి ఒక pink frock, baby pink frock అయితే స్టిచ్ చేయాల్సి ఉంది. దానికి మనకి ఈ టూ బీడ్స్ కావాలండి స్టిచ్ చేయడం కోసం అని చెప్పేసి. ఇవి వచ్చేసి పంచింగ్ పంచింగ్ మిషన్ కూడా కొనుక్కున్నాను అనమాట నేను. పంచింగ్ చేయడానికి యూజ్ చేస్తాము ఇవి. సో ఈ త్రీ అయితే తెప్పించాను. ఇంకా లోపల బోల్డ్ అన్నీ ఉన్నాయి, అవన్నీ చూపిస్తే మీకు టైం వేస్ట్, చూపించనులేండి. So the unique thought official అని ఉంటుంది. నేను ఇన్స్టాలోకి వెళ్ళి వాళ్ళ వెబ్సైట్ ఓపెన్ చేసి ప్రతిసారి ఆర్డర్ పెట్టుకుంటా. వాళ్ళతో నాకు ఎటువంటి కాంటాక్ట్ లేదండి. కాంటాక్ట్ లెస్గా మనకు కావాల్సినవి మన దగ్గరకు వస్తాయి అని చెప్పేసి మీకు కూడా యూజ్ అవుతుందేమోనని పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ. ఈరోజు అన్ని డిఫరెంట్ జోన్స్ అనమాట. ఈ జ్యువెలరీ వచ్చేసి జో కలెక్షన్స్ అని నాకు తెలిసిన అక్క, ఈమె మాత్రం మా సీనియర్, నాకు తెలిసిన అక్క. Four years three years back అక్క దగ్గర నేను నల్లపూసలు తీసుకున్నా. ఇప్పటికీ అది మంచిగా ఉందండి. నేను నేను అన్ని జాగ్రత్తగా పెట్టుకునే టైప్ అయితే కాదు, ఏది కనిపిస్తే దాంట్లో పెట్టేస్తాను అనమాట. అయిపోగానే భద్రంగా బాక్సుల్లో పెట్టుకుని అట్లా పెట్టలేను నేనేంటో. అట్లా ఉంచినా కానీ నాకు ఆ నల్లపూసలు స్టిల్ బాగుంది. అందుకే రీసెంట్గా నేను షేర్ చేస్తున్నాను కదా అక్క ప్రొడక్ట్స్ కొన్ని, దాంట్లో ఇక్కడ మాకు తెలిసిన ఆమె ఆర్డర్ పెట్టుకుంది. ఇది కూడా ఓపెన్ చేసి చూడమన్నారు. ఓపెన్ చేసేటప్పుడు ఏంటంటే కంపల్సరీగా వీడియో ఉండాలి కదా, అలాగే మీకు చూపిస్తూ వీడియో చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. అక్క దగ్గర కలెక్షన్స్ చాలా బాగుంటాయండి. జో కలెక్షన్స్ అని ఉంటుంది. నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ స్క్రీన్ షాట్ ఏమన్నా దొరికిద్దేమో చూసి మీకు ఇక్కడ మెన్షన్ చేస్తాను, చూడండి. చాలా స్ట్రాంగ్గా ఉంది ఇది. చక్కగా బాక్స్లో పెట్టించారు జ్యువెలరీ కూడా. ఇట్లా ఉంటే మనకు పాడవదండి జ్యువెలరీ. చూసారా, ఇంత స్ట్రాంగ్గా ఇస్తే ముందు డ్యామేజ్ అవుతుంది అనే భయం ఉండదు. కానీ ఏది మీరు బయట పేజెస్ నుంచి కొనుక్కున్నా వీడియో తీయడం కంపల్సరీ అండి. వీడియో తీయకపోతే ఏదైనా మనకి డ్యామేజ్ ఉంటే వాళ్ళు రిటర్న్ తీసుకోరు, మనమే నష్టపోతాము. సో మన జాగ్రత్త కోసం మనం ఖచ్చితంగా వీడియో తీయాల్సిందే. ఆల్రెడీ మీరు ఒక పదిసార్లు వాళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టుకొని ఉన్నా ఎప్పుడు మాకు మంచిగా వస్తాయి ఏముందిలే అనుకోని మాత్రం అస్సలు ఉండొద్దు. ఎందుకంటే వాళ్ళు చూసుకుంటారు, చూసుకోరు డ్యామేజ్ ఉన్న సంగతి. మనం మాత్రం చూసుకోవాలి, డబ్బులు కట్టేవాళ్ళం కాబట్టి. ప్యాకింగ్ నేను బాక్స్ ఇస్తారేమో అనుకున్నా, ప్లాస్టిక్ బాక్స్ ఉంటుంది కదా అది వస్తుందేమో అనుకున్నాను నేను. బట్ ప్యాకింగ్ అయితే నీట్గా ఉంది, డ్యామేజ్ అవ్వకుండా మంచిగా ఇచ్చారు. అసలు ఈ పింకే ఎంత అందంగా ఉంటుందో అండి. నాకు ఎన్ని చూసినా నాకు కూడా పింకే నచ్చిద్ది.
ఇదనమాట జ్యువెలరీ. ఇట్లా డ్రెస్ మీదకి అస్సలు బాగోదు, మీకు ఎలా ఉందో కూడా అర్థం కాదు. ఒక శారీ అట్లా పెట్టుకుంటే మనకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది. చూసారు కదా, ఇదైతే అసలు ఎంత బాగుందో పెండెంట్. అండ్ ఈ రాళ్ళు కూడా ఎంత షైనీగా ఉన్నాయో, ఏమంటారు ట్యాబ్లెట్ బీడ్స్ కదా ఇవి. లాస్ట్ వన్ ఇది వచ్చేసి ఆ యూట్యూబ్లో సౌజన్య స్టూడియోస్ అని ఉంటుంది. ఆమె దగ్గర నేను ఇప్పటికీ ఒక ఏడెనిమిది చీరలు తీసుకొని ఉండి ఉంటానండి. దాంట్లో ఒక five saris, six saris, six six saris ఇవి నారాయణపేటనే. మన కస్టమర్స్ కోసం తీసుకున్నవి కొన్ని, నా పర్సనల్గా నా కోసం ఒక రెండు తీసుకున్నాను శారీస్ ఆమె దగ్గర. ఇప్పుడు ఇంకా ఇందాక ఒక డ్రెస్ చూపి నిన్న నిన్నటి వీడియోలో చూపించాను, ఒక పాపకి డ్రెస్ కుట్టమన్నారు అని చెప్పేసి. వీళ్ళు కూడా మన ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీగా చేయాలండి, ఎవరిదైనా సరే. చెప్పాగా నేను పదిసార్లు ఆర్డర్ పెట్టుకున్న పదకొండోసారి అయినా సరే ఓపెనింగ్ వీడియో చేయాల్సిందే. ఈమెది కూడా మనకి ఇది వరకు వాట్సాప్ మెసేజ్ చేయాలి, ఇప్పుడు వెబ్సైట్ ఓపెన్ చేశారు. వెబ్సైట్లో ఏంటంటే నాకు ఇక్కడికి ఒరిస్సా కాబట్టి నాకు కొద్ది కొరియర్ ఛార్జెస్ ఎక్కువైతే నేను ఒక బాధ తప్ప క్వాలిటీ చాలా బాగుంటుంది ఈమె దగ్గర, రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. ఇది కూడా నారాయణపేటనే పైథానీ బార్డర్, వాళ్ళ అమ్మ కోసమని ఆర్డర్ పెట్టమని చెప్పారు నాకు. ఇది ఆ డ్రెస్ స్టిచ్ చేశాను కదా వాళ్ళ మమ్మీ కోసం అనమాట. సో ఆంటీ కోసం అయితే ఇది ఆర్డర్ పెట్టాము. ఇది కూడా వాటితో పాటు కొరియర్ చేయాలి. ఓన్లీ నారాయణపేట అనగానే బిగ్ బోర్డరే చూస్తారు కదా అందరూ. ఇవి చూడండి పైథానీ బోర్డర్ ఎంత బాగుందో. వీటితో కూడా డ్రెస్సెస్ అయినా లెహంగాస్ అయినా ఎంత బాగుంటాయి. సేమ్ మెటీరియల్ సేమ్ ఉంటుంది, కానీ దాని మీద ఇదే కాస్ట్ ఎక్కువ. ఇక్కడ సెంటర్ ఈ మెటీరియల్ మొత్తం మొత్తం సేమే, మరి దానికి దీనికి బోర్డర్లో ఏం చేంజ్ అవుతుందో నాకైతే తెలియదు, కానీ కాస్ట్ మాత్రం ఇదే ఎక్కువ. దాంతో కంపేర్ చేసుకుంటే హండ్రెడ్ రూపీస్ ఎక్కువ ఉంటుంది ఇది. సో ఇదనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటేనే ఆర్డర్ పెట్టుకోండి, నేనే ఎవరి పేజీ నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఇది కాంటాక్ట్ లెస్ డెలివరీ ఉంటుంది మనకి, వాళ్ళతో మాట్లాడే పని ఉండదు, ప్లస్ క్వాలిటీ ఉంది, అందుకని చెప్తున్నా. సౌజన్య స్టూడియోస్ వాళ్ళది W W W dot Soujanya studios dot com అని మనము గూగుల్లో చేస్తే మనకి వాళ్ళ అన్నీ డిస్ప్లే అవుతాయి అన్నమాట. మనకు కావాలనుకుంది ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సో ఇవి అండి ఈరోజు నేను తీసుకున్నవి అయితే మీకు చూపిస్తున్నాను. ఆల్ are trust worthy. నేను ఏ పేజ్ చెప్పినా కానీ ఇదంతా నాకు నేను ఎప్పటి నుంచో తీసుకునే మాత్రమే చెప్తున్నాను మీకు, రీజనబుల్లో ఉన్నాయి కాబట్టే చెప్తున్నాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. సో ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంటే బాయ్.